So ఇప్పుడు జగన్ గారు ఏమంటున్నారంటే, నేను ఇచ్చిన సంక్షేమ పథకాలు ప్రజలు చాలా గట్టిగా వెళ్ళాయి, ఈసారి one seventy five one seventy five గెలుస్తామంటున్నారు.
లేదు, అది అసలు రాదు. మీకు ఎలక్షన్ వచ్చిన తర్వాతనే అర్థమైద్ది. One seventy five one seventy five అనేది అదొక కల మాత్రమే.
ఉమ్. అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడుతో పొత్తుతో వస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు, సో ఎలా ఉండబోతుంది మరి నెక్స్ట్ ఎలక్షన్?
గ్యారంటీగా I think నేను వన్ ట్వంటీ అబౌవ్ సీట్స్ వీళ్ళకి వస్తాయని నేను అనుకుంటున్నాను.
చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా జగన్ గారికి మధ్య తేడా అంటే ఏం చెప్తారు?
విజన్, వాడికి విజన్ ఉంది, వీడికి లేదని అనుకుంటున్నాను.
సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వస్తే నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ ఆంధ్రప్రదేశ్ రాజధాని డెవలప్మెంట్ కానీ ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగ అవకాశాలు కానీ ఎలా ఉంటాయి అనుకుంటున్నారు మీరు?
మేబీ వెంటనే ఏమీ జరిగిపోవు, అలా అలా నెమ్మది నెమ్మదిగా అన్నీ జరుగుతూ ఉంటాయి అనుకుంటున్నాను.
ఓకే బ్రో, ఇప్పుడు లోకేష్ గారు యువగళం యాత్ర ప్రజల్లో ఎలా వెళ్ళింది అనుకుంటున్నారు మీరు?
ఓకే, ఇంపాక్ట్ చూపించేస్తా ఇంపాక్ట్ చూపిస్తుంది అని అనుకుంటున్నాను.
కొడాలి నాని, రోజా గారి పైన మీ అభిప్రాయం ఏంటి?
వాళ్ళ కోసం మాట్లాడడం అనవసరం,
మరి రోడ్ల వ్యవస్థ ఎలా ఉందనుకుంటున్నారు ఆంధ్రలో?
అది చెప్పక్కర్లేదు. ఇంకా అది రోడ్ల వ్యవస్థ అంటే మా ఎక్కడ కూడా అది అనవసరం. ఇంకా వాళ్ళు వేస్తున్నాను, ఇన్ని కోట్లు ఖర్చు పెట్టాను అనేసి అని చెప్తున్నారు, కానీ ఖర్చు పెట్టింది చూపిస్తే బా అదే మాటల్లో కాబట్టి చేతల్లో చూపిస్తే బాగుండు అనిపించింది నాకైతే.
అంటే చాలా మంది రౌడీ రాజకీయం చేస్తున్నారు అంటున్నారు, వాస్తవేనా?
యా, అది అందరికీ తెలిసిన సత్యమే, కానీ ఎవరు బయటకు అనుకోరు.
ఓకే, ఓవరాల్గా
రౌడీ వాళ్ళందరూ రౌడీస్. ఆల్మోస్ట్ చాలామంది కేసెస్ కూడా ఉన్నాయి వాళ్ళ ఎమ్మెల్యే ఎంపీస్ మీద కూడా, చాలామంది మీద. సో దీనికి చెప్పక్కర్లేదు.
ఓకే ఓవరాల్గా ఒక్క మాటలో నెక్స్ట్ సీఎం ఎవరు అనుకుంటున్నారు మీరు?
Absolutely Chandrababu Naidu Other.
Thank you.